విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పెరుగుతున్న శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధి ప్రపంచ ప్రజలకు అవసరానికి మించినటువంటి సుఖాలను, సౌకర్యవంతమైన జీవితాన్ని అందిస్తుంది. ఇది యువతకు బద్ధకంతో బ్రతికేయవచ్చు, సెల్ ఫోనే జీవితము అనే నమ్మకాన్ని కూడా ఇస్తుంది. ఎవరినైనా నువ్వెందుకు గెలవలేదు అని ఒక యువకుణ్ణి ప్రశ్నిస్తే, నేను పేదవాణ్ణి, నేను పల్లెటూరు వాణ్ణి, నేను సరైనటువంటి స్కూల్లో చదువుకోలేదు అనేటటువంటి సమాధానాలు చెప్పేటటువంటి అవకాశం దాదాపు ఏ యువకుడికి కూడా ఉండట్లేదు ప్రస్తుత కాలంలో. ఎందుకంటే పేద మధ్యతరగతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను చదివించటం కోసం టౌన్లోకి వస్తున్నారు. లక్షలు కట్టి మరీ వాళ్ళు మంచి మంచి స్కూళ్ళల్లో తమ పిల్లల్ని చదివిస్తున్నారు. అయినా సరే యువకులు జీవితంలో గెలవలేకపోతున్నారు. ఎందుకు గెలవలేకపోతున్నారు? ఈ ప్రశ్నకు సమాధానమే నేను ఇప్పుడు చెప్పబోయే ఒక చిన్న కథ. దేశంలో రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి ఈ సమస్యకి మనం ఎప్పుడూ వినేటటువంటి ఒక కథ, మనం తెలుసుకోవలసినటువంటి చాలా విషయాలను తెలియజేసేటటువంటి కథ ఒక్కసారి చెబుతాను వినండి. ఒక అడవిలో ఒక కుందేలు, తాబేలు ఉన్నాయి. రెండు పరుగు పందెం పెట్టుకున్నాయి.
కుందేలు వాస్తవంగా చాలా వేగవంతమైంది కాబట్టి పది కిలోమీటర్ల పరిగెట్టేటటువంటి పరుగు పందెంలో ఒక రెండు కిలోమీటర్లు చాలా వేగంగా పరిగెత్తింది. వెనక్కి తిరిగి ఒక్కసారి చూసేటప్పటికి కుందేలు ఆ కనుచూపు మేరలో కూడా కనిపించలేదు. తాబేలు ఎక్కడో ఉందే, అడుగులో అడుగేసుకుంటూ ముందుకు అడుగేస్తుంది. కుందేలు కనిపించింది ఏమనంటే, ఇక ఇది మనల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓడించలేదు, కాబట్టి కాసేపు నా సెల్ ఫోన్లో నా ఫ్రెండ్స్ ఏమని మెసేజ్లు పెట్టారు ఏంటో ఒకసారి చూద్దాం అని చెప్పి సెల్ ఫోన్ తీసింది. ఆ తరువాత మనం నడి వెళదాంలే అని చెప్పేసి సో సెల్ ఫోన్ తీసి చూసేటప్పటికి పది నిమిషాలు చూద్దాం అనుకున్న సెల్ ఫోన్ కాస్త ఎన్ని గంటలైందో దానికే తెలియలేదు. ఆల్రెడీ రెండు కిలోమీటర్లు వచ్చింది కాబట్టి శరీరం అలసింది. ఎక్కువ సెల్ ఫోన్ చూడడం వల్ల కళ్ళు కూడా అలసి కాస్త నిద్రపోదాం, ఆ తర్వాత మనం ఎప్పుడైనా మనం గెలిచేదే కదా, ఒకవేళ తాబేలు మనల్ని దాటి వెళ్ళినా సరే మనం చాలా ఈజీగా దాన్ని దాటుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్పి అతి నమ్మకం, అతి విశ్వాసంతో కాస్త కునుకు తీద్దామని చెప్పి నిద్రపోయింది. కానీ మరోవైపున తాబేలు ఏం చేస్తుంది అంటే అది ఆగిపోలేదు, అలసిపోలేదు. తన సెల్ ఫోన్లో ఏ విధంగా నేను నా లక్ష్యాన్ని చేరగలను అనే ఒక రూట్ మ్యాప్ పెట్టుకుని ఆ రూట్ మ్యాప్ను ఫాలో అవుతూ అది నిరంతరం ప్రయత్నం చేస్తూ ముందడుగులు వేస్తుంది. నిద్రపోయిన కుందేలు కళ్ళు తెరిచేసరికి తాబేలు తన లక్ష్యాన్ని చేరుకుని విజయ పతాకాన్ని ఎగురవేస్తూ కనిపించింది. విద్యార్థులారా, ఇప్పుడు ఎక్కువ మంది విద్యార్థుల యొక్క పరిస్థితి కుందేలులాగే ఉంది. కుందేలు ఎందుకు గెలవలేదు? ఒక్కసారి సమాధానం చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థుల్లో తొంభై తొమ్మిది శాతం విద్యార్థులు కుందేలు లాంటి మనస్తత్వమే. కారణం ఏమిటి అంటే వారికి ఒక లక్ష్యం లేదా అంటే లక్ష్యం ఉంది, వాళ్ళకి ఎక్కడ చేరుకోవాలో ఏం సాధించాలో వాళ్ళకి తెలుసు. రెండు, వాళ్ళకి సౌకర్యవంతమైన జీవితం లేదా అంటే సౌకర్యవంతమైన జీవితం ఉంది. మూడు, వాళ్ళకి శక్తి సామర్థ్యాలు లేవా అంటే వాళ్ళకి శక్తి సామర్థ్యాలు కూడా ఉన్నాయి. కుందేలుకి శక్తి సామర్థ్యాలు లేవా? హ్యాపీగా ఈజీగా లక్ష్యం చేరగలదు, శక్తి సామర్థ్యాలు కూడా ఉన్నాయి. కానీ కుందేలు విజయం సాధించలేకపోయింది. ఎందుకు విజయం సాధించలేకపోయింది అనే విషయం తాబేలును అడిగితే తెలుస్తుంది. తాబేలు దగ్గర ఒక లక్ష్యం ఉంది, ఎలా సాధించాలనే ప్రణాళిక తాబేలు దగ్గర ఉంది. నెక్స్ట్, సాధించడానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాలు తాబేలుకు లేకపోయినప్పటికీ ఎలాగైనా విజయం సాధించాలి అనేటటువంటి వజ్ర సంకల్పం అది కుందేలుకు లేదు, తాబేలుకు ఉంది. ఆ వజ్ర సంకల్పం వలనే తాబేలు ఏం చేసింది అంటే తన వద్ద ఉన్నటువంటి సెల్ ఫోన్ని, శాస్త్ర సాంకేతిక రంగాలను తన లక్ష్యాన్ని చేరటానికి వాడుకుంది. అదేవిధంగా ఆగకుండా, అలసిపోకుండా, బద్దకించకుండా అది నిరంతరం ప్రయత్నం చేసింది. తనలో లేని శక్తి సామర్థ్యాలను కూడా బయటకు తీసుకువచ్చి చివరికి విజయాన్ని సాధించింది. ఇప్పుడు ఎలాంటి విద్యార్థులు విజయం సాధిస్తున్నారంటే ఇలాంటి తాబేళ్ల లాంటి విద్యార్థులే విజయం సాధిస్తున్నారు. అందువలన ఈ యుగాన్ని తాబేళ్ల యుగంగా మనం చెప్పవచ్చు. కారణం ఏమిటి అంటే ఇలా నిరంతరం ప్రయత్నం చేసేవాడు, అలసిపోకుండా ఆగిపోకుండా అడుగులు వేసేవాడు, శాస్త్ర సాంకేతిక బలహీనతలకు దాసోహం కానివాడు ఎవడైతే ఉన్నాడో ఈ సెల్ ఫోన్కి, సినిమాలకి, చాటింగ్లకి, రేటింగ్లకి, డేటింగ్లకి బానిస కాకుండా అడుగులు ముందుకు వేసేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు మాత్రమే గెలవడం జరుగుతుంది. లక్ష్యాన్ని నిర్లక్ష్యం చెయ్యకుండా, అమ్మా నాన్నలు పడ్డ కష్టాన్ని మరిచిపోకుండా వాడు తన యొక్క లక్ష్యాన్ని చేరటం కోసం అన్ని అవకాశాలను వాడుకుని వాడిలో లేని శక్తిని కూడా బయటకు తీసుకువచ్చి వాడు అద్భుత విజయాన్ని సాధించి ప్రపంచానికి ఆదర్శంగా నిలబడుతున్నాడు. మిగిలినటువంటి వాళ్ళు అన్నీ ఉన్నా కూడా అసలైంది లేకుండా నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. తల్లిదండ్రులను, సమాజాన్నో, ప్రభుత్వాన్నో తిట్టుకుంటూ నిరాశాజీవులుగా బ్రతికేస్తున్నారు. విద్యార్థులారా, అర్థమైనట్లుంది మీకు. మీలో ఎవరికైనా ఇలాంటి కుందేలు లాంటి మనస్తత్వం ఉంటే, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కానీ నిరుపయోగంగా వాడుతున్నారు, సమయం ఉంది వృధా చేసేస్తున్నారు, శాస్త్ర సాంకేతిక అవకాశాలను నీ తల్లిదండ్రులు నీకు కల్పిస్తున్నారు కానీ వాటిని నిర్లక్ష్యంతో, నిర్లిప్తతతో నీ ఇష్టం వచ్చినట్లు వాడి పనికిరాని విషయాలకు నువ్వు ఖర్చు చేస్తూ ఉంటే విద్యార్థి గుర్తుపెట్టుకో, నువ్వు అన్నీ ఉండి కూడా ఓడిపోయినటువంటి వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతావు. నిన్ను తర్వాత చరిత్ర, నీ కుటుంబ చరిత్ర చెప్పుకుంటూ ఉంటుంది. వాడికి బ్రహ్మాండమైన స్కూల్లో చదివించాం, బ్రహ్మాండమైనటువంటి కోచింగ్ ఇప్పించాం, బ్రహ్మాండమైన సౌకర్యాలు ఇచ్చాం, కానీ వాడు ఏమీ సాధించలేదురా అని చెప్పి నీ తల్లిదండ్రులు నీ గురించి చెబుతూ ఉంటారు, నీ కుటుంబం నీ గురించి చెబుతూ ఉంటుంది. కానీ ఇంకొకడికి ఏ అవకాశం లేదు, వాడు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాడో కానీ వాడు గెలిచాడు అని చెప్పి. ఇప్పుడు తెలంగాణ group one రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్లో విజయాలు సాధించినటువంటి వాళ్ళ గురించి చెబుతూ పంచర్ల షాపు వ్యక్తి యొక్క కూతురు ఫలానా ఉద్యోగం సాధించింది, రోడ్లు తుడిచేటటువంటి వ్యక్తి యొక్క కొడుకు ఫలానా ఉద్యోగం సాధించాడు అని చెబుతూ ఉంటే మరి వాళ్ళు అంత కసితో ఎలా చదివారు అంటే తాబేలే వారికి ఉదాహరణ, తాబేలే వారికి ప్రేరణ.
కానీ సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతున్నటువంటి వాళ్ళు, అన్ని అవకాశాలు ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు గెలవలేకపోతున్నారు అంటే కుందేలు జీవితమే వారికి ఉదాహరణ. కాబట్టి విద్యార్థులారా, మీలో ఉన్న బద్ధకాన్ని, అనవసరమైన వృధా చేసేటటువంటి సమయాన్ని వృధా చేసేటటువంటి అనవసరమైనటువంటి విషయాలని దయచేసి వదులుకోండి. లక్ష్యం వైపుగా మీ ప్రయాణం ప్రారంభించండి, విజేతలుగా నిలబడండి. Thank you. జై హింద్.